నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. భగవతి జగదంబ జగజ్జనని అంబికాదేవి యొక్క ఆశీస్సులు మీ అందరికీ సిద్ధించాలని, సనాతన ధర్మం సర్వకాల సర్వావస్థల యందు సూర్య చంద్ర నక్షత్ర గ్రహరాశి మండలాలు ఉన్నంత వరకు, భువి ఆకాశంలో పదిలముగా ఉన్నంత వరకు సనాతన ధర్మంలో ఉండేటటువంటి సనాతనులకు, హిందువులకు ఎవరికి కూడా ఏ అపాయం, ఏ సంకటం వాటిల్లకుండా ఈ ధరణీమాత ఉన్నన్నాళ్ళు నా హిందువులు, నా బంధువులు, నా సనాతనులందరూ కూడా సస్యశ్యామలంగా ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా నేను ఆ జగదంబను కోరుకుంటున్నాను. శుభమస్తు, తదాస్తు. ఉందని ఏంటి తొందరపడుతున్నాను? టాపిక్ అంతా ధర్మం మీద వస్తుంది కాబట్టి ప్రథమతః వాళ్ళని అనుగ్రహించాలని. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి విషయం, చాలా అద్భుతమైనటువంటి విషయం, చరిత్రనే మార్చేటటువంటి విషయం, భావితరాలకు ఎంతో అవసరమైనటువంటి విషయం జరగవలసినదే జరిగింది. అది 13 సంవత్సరాల నుంచి నా ఆకాంక్ష, నా కోరిక సఫలమైందని ఎంతగానో ఆనందించాను, సంతోషపడ్డాను. మొన్న శనివారం రోజు, జనవరి 10వ తారీఖు శనివారం రోజు విజయవాడలో ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ జరిగింది. దాని గురించే ఈ యొక్క వీడియో. అది ఏమిటి అనగా, పూజ్య శ్రీపాదులు, పూజ్య చరణులైనటువంటి జగద్గురువులు, గురుదేవులు నిరంతరము లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని వారి యొక్క తపశ్శక్తి చేత సమాజ హితము కోరేటటువంటి జగద్గురువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, అనేక మంది సాధు సంతులందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి, అమోఘమైనటువంటి, ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాన్ని చేశారు. నేను మైసూరు దత్తపీఠంకి వెళ్ళి సనాతన దత్తబంధు అనే పురస్కారాన్ని సాక్షాత్ దత్తస్వరూపులైనటువంటి పూజ్య గురుదేవులు గణపతి సచిదానంద స్వామివారు అవార్డు ప్రదానం చేసినటువంటి తరుణంలోనే ఒక మాట చెప్పారు. జనవరి 10వ తారీఖు రోజు విజయవాడలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంటుందండి, మీరు తప్పకుండా రావాలి అని సంతోష్ కుమార్ ఘనాపాటి గారు చెప్పారు. ఏ కార్యక్రమం అని చెప్పలేదు. ఒక కార్యక్రమం ఉంటుందండి, చిన్నస్వామివారు దత్త విజయానంద తీర్థ మహాస్వామి వారు మిమ్మల్ని రమ్మన్నారు, తప్పకుండా మీరు రావాలని చెప్పారు. అప్పుడే నేను పిల్లలు చెప్పాను, జనవరి 10వ తారీఖు ఎక్కడ డేట్ ఇవ్వకండి, మనం విజయవాడ వెళ్ళాలి. మొన్న వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే అక్కడ వేసినటువంటి ఫ్లెక్సీలు, అక్కడ కట్టినటువంటి బ్యానర్లన్నీ చూస్తే నా భూతో నా భవిష్యత్, నేను కలలో కూడా ఊహించలేదు. ఏమిటి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి స్వామీజీలందరూ ఒక ప్రదేశంలో, ప్రదేశం అనకూడదు, ఒక యజ్ఞవాటిక, ఒక తపోవాటిక, ఎక్కడైతే 5 మంది సత్పురుషులు, ఎక్కడైతే 5 మంది సాధువులు, ఎక్కడైతే 5 మంది పీఠాధిపతులు, ఎక్కడైతే 5 మంది అఘోరాలు కలుస్తారో అది సాక్షాత్తు స్వర్గంతో సమానమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. మొన్న ధర్మాచార్య సదస్సు సభ ఒకటి ఏర్పాటు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహ గార్డెన్స్ విజయవాడ ఏర్పాటు చేశారు. అక్కడ వెళ్ళిన తర్వాత మహాతపశక్తి సంపన్నులు, అతిరథ మహారథులు, అంత గొప్ప గొప్ప వాళ్ళు, అసలు వాళ్ళు రావడం అన్నదే విశేషం. అందరు వచ్చారు, అందరూ ఒకే వేదికను పంచుకున్నారు, సమసమానమైనటువంటి స్థాయి లోపల అందరు సమానంగా కూర్చున్నారు. నిజం చెప్తున్నా, ఏ మాటగా మాట చెప్పాలి, అటువంటి మహనీయుల పక్కల కూర్చొని అర్హత కూడా మాలాంటి వాళ్ళకు లేదు. సత్యప్రమాణంగా నన్ను కూడా వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకున్నారు అక్కడ. ఆ ధర్మాచార్య సభలో ఎందరో మహనీయులు ఉపస్థితులై ఉన్నారు. ఎవరెవరో ఆ మహాయజ్ఞంలో భాగం పంచుకున్నారన్న విషయాన్ని ఒకసారి చదువుతాను. దాని ఉద్దేశం ఏమిటి? ఎందుకు పీఠాధిపతులు, మఠాధిపతులు, సాధువులు, గురువులందరూ ఒకటి కావాల్సి వచ్చింది? సర్వసామాన్యంగా అయితే ఎవరు ఏ పంత్, ఏ పరంపర, పీఠ పరంపరలు, ఈ పంథాలు కలవవు. కలిసినా ఏదో ఒక కార్యక్రమంలో కలవచ్చేమో, మరి ఎవరి పీఠాలు ఎవరి పరంపరలు వాళ్ళు చూసుకుంటూ లోక కళ్యాణం కోసం తపస్సాచరించారు. నీ కోసం, నా కోసం, హిందూ, ముస్లిం, క్రైస్తవుడు, జైను, సిక్కు అని కాదు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి సన్యాసి, ప్రతి మఠాధిపతి, పీఠాధిపతి వాక్కు ఇదే. అందులో అందరూ సుభిక్షంగా ఉండాలని. అలా మన కుంభమేళ అయింది, అక్కడికి అన్ని అఖాడాలు వచ్చాయి, అన్ని సాంప్రదాయాలు వచ్చాయి, అన్ని మఠాలు వచ్చాయి, పీఠాలు వచ్చాయి. పుణ్యస్నానాలు ఆచరించారు, అందరి సుఖం కోసం, క్షేమం కోసం పుణ్యశక్తిని ధారపోశారు. మళ్ళీ ఎవరి సాంప్రదాయానికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మొన్న విజయవాడలో 10వ తారీఖు రోజు ధర్మాచార్యులందరూ కలవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడానికి.
అన్ని పీఠాలు, మఠాలు, అన్ని పంతులు, అన్ని సాంప్రదాయాలు ఏకమవ్వాలి. గతంలో ఎలా ఉన్నామో అలా ఉన్నామో, అది గడిచిపోయింది. ఇప్పుడు మనమందరము ఒకటి కావాలన్న దానికి పూజ్య గురుదేవులందరూ సమీకృతమై ఒక చోట చేరారు. ఎవరెవరు వచ్చారు? పరమపూజ్య శ్రీ గణపతి సచిదానంద స్వామీజీ వారు జగద్గురువులు. అవధూత అనే పదమునకు పరిపూర్ణమైనటువంటి అర్థం గణపతి సచిదానంద స్వామి వారు. అవధూత దత్తాపీఠం మైసూరు. పరమపూజ్య శ్రీ దత్త విజయానంద తీర్థ మహాస్వామీజీ గణపతి సచిదానంద స్వామి వారి యొక్క ఉత్తరాధికారి, పరమపూజ్యులు, గురుతుల్యులు, మహాతపశక్తి సంపన్నులు, నిత్య ధర్మ అనుష్ఠాన చంద్రికతో విరాజిల్లేవారు. పరమపూజ్య శ్రీ స్వయం ప్రకాశ సచిదానంద సరస్వతి మహాస్వామి వారు హరిహరపురం. వీరు చాలా గొప్ప యోగి, వెంట్రుకంతా కూడా తారతమ్యం లేని గొప్ప యోగి. ఎప్పుడు చిరునవ్వు చిగురిస్తూనే ఉంటుంది వారి మొహం మీద. శంకర భగవత్పాదుల వారి యొక్క పరంపరలో ఉండేటటువంటి సాక్షాత్ శంకరాచార్యుల వారు హరిహరపురం స్వయం ప్రకాశ సచిదానంద సరస్వతి మహాస్వామి. నిజంగా ప్రకాశమే ఉంటుంది స్వామివారి లోపల. మొన్న మొట్టమొదటిసారి నేను చూశాను. ఎంత గొప్ప స్వామీజీ అంటే లైవ్ సాక్ష్యం చెప్తాను. సంవత్సరంన్నర క్రితం నేను కలకత్తాలో, ముంబైలో ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో ఉన్నాను. అప్పుడు నాకు ఒక ఆహ్వానం వచ్చింది. మతంగ మహాపీఠం అని లకిరెడ్డిపల్లె దగ్గర ఉంటుంది. ఆ పీఠంలో మాదిగ జాతికి సంబంధించిన ఒక స్వామీజీకి పీఠాధిపత్యం ప్రసాదించి దీక్షను ప్రసాదిస్తున్నారని నాకు ఫోన్ వచ్చింది, మీరు రావాలి అని. నేను సమయానికి లేను, నేను వేరే కొంక డేట్ ఇచ్చాను, ముంబైలో ఉన్నాను. అక్కడి నుంచే నా యొక్క త్రికరణ శుద్ధిగా నేను ఆశీర్వచనం తెలిపాను. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి సన్యాస దీక్షను ప్రసాదించినటువంటి గొప్ప యోగి స్వయం ప్రకాశ సచిదానంద మహాస్వామి వారు. ఎవరయ్యా మాదిగ జాతికి దీక్షనిచ్చిన వాళ్ళు? ఎవరూ లేరు. అప్పుడుండ్రి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఒక దళితుని గర్భాలయంలోకి పిలిపించి మంత్రాక్షతలు ఇచ్చారు. ఇప్పుడున్న పీఠాధిపతులు అది చేయరు. బ్రహ్మంగారు అందరికీ తారక మంత్ర ఉపదేశం చేశాడు, మాదిగోళ్లకు, డకలోళ్లకు, అందరికీ. ఇప్పుడున్న వాళ్ళు చేయరు.
జగద్గురు అయినట్టు బసవేశ్వరుడు అందరికీ లింగధారణ చేశాడు. ఇప్పుడున్న వాళ్ళు చేయరు. ఈ ప్రశ్న నన్ను ఎన్నోసార్లు సమాజం ప్రశ్నించింది. ఏమండి పొద్దు ఒడిస్తే సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం అంటావు. సనాతన ధర్మం, ఆ ధర్మంలో ఉండేటటువంటి ఎందరో మేధావులు దళితులను, అంటిముట్టని జాతులన్నిటిని హింసలు పెట్టింది ఒక్కతోనూ కూడా చెప్పవన్నారు. పెట్టిన వాళ్ళ గురించి కాదయ్యా, హక్కున చేర్చుకున్న వాళ్ళ గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉందని నేను చెప్పాను. కానీ ఇప్పుడు వర్తమానంలో అటువంటి వాళ్ళందరూ మూతి మీద వేలేసుకోవడానికి పూజ్య శ్రీ స్వయం ప్రకాశ సచిదానంద సరస్వతి మహాస్వామి వారు చేశారు. వారు కూడా వచ్చారు మొన్న. తర్వాత శ్రీ జయేంద్రపురి స్వామివారు కైలాసాశ్రమం బెంగళూరు. వీరు చాలా గొప్ప యోగి, అద్భుతమైనటువంటి ఆత్మానంద చింతనలో ఉండేటటువంటి యోగి, వారు వచ్చారు. పరమపూజ్య శ్రీ అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు పుష్పగిరి శంకరాచార్యుల వారు. చాలా గొప్ప చరిత్ర ఉంది పుష్పగిరి పీఠానికి. చాలా గొప్ప యోగి, గొప్ప ఋషి, గొప్ప తత్వదర్శి పుష్పగిరి పీఠాధిపతుల వారు, వారు కూడా వచ్చారు. ఇటువంటి మహా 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 యోగుల యొక్క సముచితమైనటువంటి సమగ్రమైనటువంటి సమానమైనటువంటి స్థానంలో మాలాంటి వాళ్ళను కూర్చోబెట్టి అందరికీ సమానమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి గొప్ప సమరసత భావం కలిగినటువంటి పూజ్యపాదులు, జగద్గురువులు ఇంకెక్కడుందయ్యా అట్టుముట్టు? చెప్పండి, ఏడుంది అంటిముట్టు? పొద్దు ఒడిస్తే హిందూ ధర్మం మీద బురద చల్లడానికి భూతద్దం పట్టుకొని ఇంకలాడతారు. మరి ఇప్పుడు ఇంకలాడనీకే రాదా? స్వయం ప్రకాశ సచిదానంద సరస్వతి మహాస్వామి ఎవరికైతే సన్యాస దీక్ష ఇచ్చారో ఆ స్వామి నేను పక్కపక్కనే కూర్చున్నాం. నేనే చెప్పిన నువ్వు నా పక్కల కూర్చోని. మరి ఏంటి వీళ్ళందరూ ఎవరు? వాళ్ళ చెంతన మేము కూర్చోవడం అన్నది మామూలు విషయమా? ఎవరు మాట్లాడరు దీని గురించి? తప్పులు ఎక్కడ జరగవండి? ఎక్కడైనా జరుగుతాయి తప్పులు, జరగవా? కడుపులో పుట్టిన పిల్లలే తప్పు చేస్తారు. తప్పు చేసినంత మాత్రాన తల్లిదండ్రులు దూరం పెడతారా? తప్పులు సరిదిద్దుకుంటారు, దక్కేం తీసుకుంటారు, అవునా కాదా? అది వీరితో పాటు పరమ పూజ్య శ్రీ యోగానంద సరస్వతి మహాస్వామి వారు, శ్రీ కృష్ణమఠం ఆదిలాబాద్. పరమ పూజ్య శ్రీ కమలానంద భారతి స్వామివారు, భువనేశ్వరి పీఠం గన్నవరం. కమలానంద భారతి స్వామివారి గురించి అయితే చెప్పడం అవసరం లేదు. ఇంకా ఆయన వాస్తవం చెప్తాను చూడండి, సమాజాన్ని మొత్తం వడబట్టాడు. అనుభవం. నీ ఎవరింటికన్నా పో, వాళ్ళ గుడిసెలోకి పోతాడు, వాడు గూడెల్లోకి పోతారు, వాళ్ళ ఇండ్లలోకి పోతాడు, వాళ్ళు ఏమి ఇస్తే అది స్వీకరిస్తారు. వారు కూడా సన్యాసులే, దండ సన్యాసులు. కమలానంద భారతి స్వామి వారు హిందూ ధర్మానికి ఎన్నో సేవలు చేశారు, అసంఖ్యాకమైన సేవలు. యువతని జాగృతం చేయడంలో, మహిళలని జాగృతం చేయడంలో ఉద్దండులు కమలానంద భారతి స్వామివారు. వారు కూడా వచ్చారు. పరమపూజ్య శ్రీ అష్టాక్షరి రామానుజాజీయర్ స్వామివారు కర్నూలు, వీరు చాలా గొప్ప తపశ్శక్తి సంపన్నులు. వారు కూడా పురజనుల యొక్క హితము, సకల జనుల యొక్క కళ్యాణయుక్తమై తపమాచరించేటటువంటి గొప్ప యోగి, వారు కూడా వచ్చారు. పరమపూజ్య శ్రీ అసంగానందగిరి స్వాముల వారు వ్యాసాశ్రమం ఏర్పేడు, వారు ఎన్నో లోకయుక్తమైనటువంటి కార్యక్రమాలు చేశారు. పరమపూజ్య శ్రీ వాసుదేవానందగిరి స్వామివారు పెద్ద పులిపాక, వారు గొప్ప వ్యక్తి. పరమపూజ్య శ్రీ స్వస్వరూపానందగిరి స్వామివారు శ్రీ లలితాపీఠం శ్రీనివాస మంగాపురం, వీరు చాలా గొప్ప యోగి. పరమపూజ్య శ్రీ విశ్వయోగి విశ్వంజి మహారాజు గారు గుంటూరు. అందరి పేర్లు చదువుతాను, టైం అవుతుంది, ఓపిక లేనిలో లేచిపోండి. పరమపూజ్య శ్రీ చెన్నసిద్ధరామ పండితారాధ్య స్వామివారు శ్రీశైలం. శ్రీశైలం జగద్గురువులు ఇన్నొచ్చారు, వారి చేతనే అనుగ్రహ భాషణం చేయించారు. అది నేను చదువుతాను ఇప్పుడు. మొత్తం శ్రీశైలం జగద్గురువులు హిందీలో మాట్లాడారు, కానీ అద్భుతమైనటువంటి దిక్సూచిక. వారు మాట్లాడుతున్నంతసేపు ఒళ్ళంతా నాకు గూస్ బంప్సే, పూనకం వచ్చినట్లు అయింది అనుకోరాదు. ఏమి తపస్సు, ఏమి వాగ్ధాటి, ఏమి కంఠమహిమ. శ్రీశైలం జగద్గురువుల వారు మాట్లాడుతూ ఉంటే అలా చూస్తూ ఉండాల్సిందే, కనురెప్ప వేయడానికి కూడా అవకాశం లేదు. శ్రీశైలం జగద్గురువులు కూడా వచ్చారు నిన్న. పరమపూజ్య శ్రీ మాతాజీ రమ్యానంద భారతి శ్రీ శక్తిపీఠం తిరుపతి. మాతాజీ వారు రాలేదు, ఏదో అత్యవసర యజ్ఞంలో వారు ఉపస్థితులై ఉన్నారట, అనుగ్రహ భాషణం పంపారు. కుర్తాలం పీఠాధీశ్వరి పరమపూజ్య శ్రీ మాత శివచైతన్యానంద మాతాజీ శివచైతన్య తపోవనం తాడేపల్లి వారు వచ్చారు. పూర్వకాలంలో స్త్రీలకు సనాతన ధర్మంలో వివక్ష ఉన్నది, స్త్రీలకు సమానమైనటువంటి స్థానం ఆధ్యాత్మికంగా లేదు, ధార్మికంగా స్త్రీలను చిన్నచూపుగా చూస్తారని చెప్పేసి చాలామంది అంటారు కదా. వీళ్ళందరూ మాతాజీలే, మాతో పాటు కూర్చున్నారు. జగద్గురువులకు సమానంగా కుర్చీలు వేశారు వాళ్ళకు కూడా. ఇప్పుడు చెప్పండి, స్త్రీలకు ఏడ వివక్ష ఉంది సనాతన ధర్మంలో?
తప్పులు జరిగి ఉంటాయండి. ఎక్కడ తప్పులు జరగవండి? తప్పు చేయని వాడు ఎవడన్నా కలియుగంలో ఉన్నాడా? ఉండవచ్చు, ఎక్కడో ఒకతున్న తప్పు జరుగుతుంది. ఆ తప్పును సరిదిద్దుకోబడాలి తప్ప ఎత్తి చూపడానికి అవకాశం లేదు. ఒకవేళ తప్పును ఎత్తి చూపాల్సి వస్తే తల్లి కడుపులో కూడా తప్పును వెతుకోవచ్చు. అమ్మా, నన్ను ముఖేష్ అంబానీలాకి ఎందుకు పుట్టించినావు, ఈ బిచ్చగాన్లకి ఎందుకు కన్నావు అని కూడా అడగవచ్చు. వెతుకుతావా? ఒకవేళ తప్పును చూస్తే బ్రహ్మ సృష్టిలో కూడా తప్పును వెతకొచ్చు. ఏమని? మేమే అడుగుతాం. ఏమని? పరమశివ, అంటిముట్టని జాతిలో మమ్మల్ని ఎందుకు పుట్టించావు? ఎవరైనా అడుగుతారు. ఇంకొక మాట కూడా అడుగుతారు. తప్పు వెతకాల్సి వస్తే జగత్పిత అయినటువంటి శివుణ్ణి కూడా అడగవచ్చు. శివ, నన్ను ఎందుకు గుంటేలాగా పుట్టించినావు, నన్ను ఎందుకు గుడ్డేలాగా పుట్టించినావు, నాకెందుకు తల్లిదండ్రులు లేని జన్మ ఇచ్చినావని అడగవచ్చు. అడుగుతావా? తప్పులు సామాన్యంగా జరగవచ్చు. అది అహంకారంతోన తప్పు జరగవచ్చు, అజ్ఞానంతోన తప్పు జరగవచ్చు, లోభం, కుబుద్ధి, నాకే దక్కాలి, మేమే గొప్పోలం కావాలన్న కుసంస్కారంతో కూడా తప్పులు జరగవచ్చు. చేతనైనంత వరకు సరిదిద్దుకోవాలి. కుమారాయన కుండలు చేసేటప్పుడు కుండ సక్రమంగా వస్తుంది అనుకుంటున్నారా? ఎక్కడెక్కడో పోతుంది. దాన్ని తెస్తాడు, క్రమబద్ధీకరిస్తాడు, అప్పుడు కుండ తయారవుతుంది. సమాజం కూడా కుండ వంటిదే, ఎక్కడంటే ఎక్కడో పోతుంటుంది. దాన్ని సరిదిద్దాలే తప్ప విచ్ఛిన్నం చేయకూడదు. ఒకవేళ విచ్ఛిన్నం చేస్తూ చేస్తూ పోయావనుకో, నీ ఇంటికి నీ కడప కుసురు వస్తుంది రేపు, బాగా గుర్తుపెట్టుకో. చూడండి మాతాజీలు వీళ్ళంతా. తర్వాత పరమ పూజ్య శ్రీ చంద్రకాళి ప్రసాద్ మాతాజీ, శ్రీ కాళీ గార్డెన్స్ నంబూరు. పరమ పూజ్య శ్రీ వినిచ్చలానంద స్వామివారు, రామకృష్ణాశ్రమం విజయవాడ. పరమ పూజ్య శ్రీ ప్రణవానంద దాస్ స్వామివారు, ఇస్కాన్ ఆదిలాబాద్. ప్రణవానంద దాస్ ప్రభుజీ గురించి అయితే ఇక మీకు చెప్పవలసిన అవసరం లేదు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. భగవద్గీతను, కృష్ణతత్వాన్ని అర్థం చేసుకొని, కృష్ణునిలో లీనమై కృష్ణుడిగానే భావించుకొని, కృష్ణుని జ్ఞాననేత్రమునందు నిలుపుకొని వాక్కులో అమృతాన్ని కురిపించేటటువంటి బాల సన్యాసి. చిన్న వయసు, నాలాగనే చిన్న వయసు ఉంటుంది. ప్రణవానంద ప్రభుజీ గురించి యూట్యూబ్లో చాలా వస్తూ ఉంటుంది. వారు కూడా వచ్చారు. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తాను చూడండి, అంటే తర్వాత చెప్తా పేర్లు చదివి. ప్రణవానంద ప్రభుజీ గురించి గొప్ప విషయం తర్వాత చెప్తా. చాలా గొప్ప వ్యక్తి. నేను కూడా వారి వీడియోలు చాలా చూస్తాను. ఎక్కడ కూడా అక్షర దోషం లేకుండా, శబ్ద దోషం లేకుండా భక్తిని విశిష్టమైనటువంటి చైతన్య ధోరణిలో చెప్పేటటువంటి దిట్ట.
చిన్న వయసు వారు కూడా వచ్చారు. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారి పరంపరలో వచ్చినటువంటి యతులు, దండ సన్యాసంలో ఉండేటటువంటి యతుల యొక్క సముచితంగా అందరూ కూర్చోవడానికి అధికారం లేదు. శాస్త్ర పద్ధతిగా యతిదండం పట్టుకున్న వాళ్లకు సమానమైనటువంటి స్థానంలో కూర్చునే అధికారం లేదు. కానీ నన్ను, ప్రణవానంద ప్రభుజీని, ఇంకా చాలామంది మాతాజీలని, యతిదండం లేని మాలాంటి విడి సన్యాసులను కూడా వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకున్నారయ్యా. ఇది ఇంతకంటే ఐకమత్యం ఏముంటుంది చెప్పండి? మాట్లాడతారు ఇప్పుడు ఎవరన్నా? ఉందా కలేజా మాట్లాడడానికి? రారి. అవు, డిఎస్పి, ఏఎస్పి, డీజీపీలు, ఎస్పీలు అందరూ ఒకతోనే కూర్చుంటారు. కానిస్టేబుల్ అని పక్కన కూర్చుని పెట్టుకుంటారా? ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టర్ ఒకతోనే కూర్చుంటే పిఏ ఒకతోనే కూర్చుంటాడు, అటెండర్ ఒకతోనే కూర్చుంటాడు. అవునా? అవునా కాదు? ఎవరి స్థాయి వాళ్ళకు ఉందా లేదా? ప్రధానమంత్రి ఏడ కూర్చుంటాడు, కింద ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడ కూర్చుంటారు? ఎవరి స్థానాలు వాళ్ళకు ఉన్నాయా లేదా? రాజ్యసభలో, లోక్సభలో స్పీకర్ ఏడ కూర్చుంటాడు, మిగతా వాళ్ళు ఏడ కూర్చుంటారు? అవునా కాదా? సనాతన ధర్మంలో ప్రతిష్టాత్మకమైనటువంటి యతి మర్యాదలు కొన్ని ఉన్నాయి. ఆ మర్యాదలను కనుక కట్టుబడి చూస్తే అక్కడ కూర్చునేటటువంటి జగద్గురువుల స్థానంలో మేము కూర్చోవడానికి అధికారం లేదు. కానీ కూర్చోబెట్టారు, కూర్చోబెట్టారు. మాతాజీలను కూర్చోబెట్టారు, మాలాంటి చిన్న చిన్న స్వాములను, యుక్త వయసులో ఉండేటటువంటి బాల సన్యాసులను కూడా కూర్చోబెట్టారు. అర్థమవుతుందా? నేను ఏదైతే 13 సంవత్సరాల నుంచి కోరుకున్నానో అది మొన్న విజయవాడలో జరిగింది. అద్భుతం, అద్భుతం, అద్భుతం. నా జన్మ ధన్యమైపోయింది అనుకున్నాను. అంటే ఏంటి, నేను వాళ్ళ స్థానంలో కూర్చున్నానని కాదు, శివశివ అది కాదు. స్వాములందరూ సంఘటితమై లోక కళ్యాణం కోసము, సనాతన ధర్మం కోసం యోచించారు చూసావా? అది జరగాల్సింది ఇప్పుడు, అది కావాల్సిందే. అది నా ఆనందం. నన్ను వాళ్ళ కాలకాడ కూర్చోబెట్టిన కూర్చుంటుంటి స్వామి, ప్రామిస్ చెప్తుండా జగదంబ సాక్షిగా, నాకేమో మానమర్యాద లేవు స్వామి, ఆడ మూతకాడ నిలబడినమన్నా ఇంటుంటి నేను. స్వాములు అక్కడ కూర్చొని ఒక్కరొక్కరు ఒక్కొక్క మాట చెప్తుంటే ఇది కదా సమాజానికి కావాల్సింది. ఇది ఇన్నాళ్లకు జగదంబ కరుణించిందని ఒక ఆనందం. అర్థమైందా? ఎవరు? బెజవాడ దుర్గమ్మ, విజయదుర్గ. విజయవాడ అంటేనే విజయం. అక్కడ జరిగిందంటే ఇంకా విజయం తథ్యం, తప్పకుండా విజయం వస్తుంది మన ధర్మానికి. <laughs> ఇక తర్వాతకి పరమపూజ్య రాధా మనోహర్ దాస్ గారు తెలుసు కదా, అభయ హిందూ సేన తిరుపతి. ఇక రాధా మనోహర్ దాస్ గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, లేదు, లేదు. కలియుగంలో ఒక సంత్, ఒక మహంత్, ఒక గురు, ఒక పరమ పూజ్యులు ఎలా ఉండాలో వారిలా ఉండాలి, ఇంకంతే.
కవ్విస్తాడు, నవ్విస్తాడు, ఆనందపరుస్తాడు, మళ్ళీ బుద్ధికి ఉన్న మక్కిలి మొత్తం పోగొడతాడు, పూర్ణ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు రాధా మనోహర్ దాస్ గారు. చూసారు ఎవరన్నా రాధా మనోహర్ దాస్ స్వామిని? ఎంతమంది చూస్తారు? చేతులు లేపండి. ధర్మం అంటే నరనర నాడులో నవనవ నాడులో నిండితే తప్ప అటువంటి కనెక్టివిటీ రాదు. పుర నిండాలే పెయ్యంత. పరాశ్రీ స్వామి కూడా నిండి ఓవర్ అయిపోయింది చూడండి, అందుకే అంత కటువుగా మాట్లాడుతుంటాడు. నేను నిజంగా రాధా మనోహర్ దాస్ స్వామిని చూసినప్పుడు ఏమనుకుంటే తెలుసా, అబ్బా ఇటువంటి పుణ్యపురుషుని చూస్తున్నానా, మరి చచ్చిపోతే ఏడ చూస్తామండి? మనకన్నా ముందు చచ్చిపోయిన వాళ్ళు చూస్తున్నారు ఇప్పుడు. ఎందుకు అంత ఆనందం పొందుతానంటే కొన్ని వీడియోలు చూసినాను నేను, కొన్ని ఏం చాలా చూసిన. పాయింట్ టు పాయింట్ జ్ఞానం అంటే ఏదయ్యా అనేది ఒక ప్రశ్న. సమయానుకూలంగా, సమయ మర్యాదలకు అనుకూలంగా, సమయాలోచితముగా మాట్లాడుటయే జ్ఞానం. అర్థమైందా? అది రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడతారు, మనస్ఫూర్తిగా ఒప్పుకోవాల్సిన విషయం. తర్వాత పరమపూజ్య శ్రీ శివస్వామి వారు శ్రీ శైవక్షేత్రం తాళ్లాయపాళెం స్వామివారు రాలేదు, ఏదో అత్యవసర పని ఉండి రాలేదట శివస్వామి వారు. పరమపూజ్య శ్రీ అంతర్ముఖానంద స్వామివారు శ్రీ స్వామి రామానంద సిద్ధయోగ జ్ఞానాశ్రమం కామనవలస. తర్వాత పరమపూజ్య శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారు అంబాత్రయ క్షేత్రం మహబూబ్ నగర్. ఈయన ఎవరో ఆదిత్య పరాశ్రీ స్వామి గారంట వెళ్ళి ఉండవచ్చు, ఉండొచ్చు, వెళ్ళి ఉండొచ్చు, అక్కడ పాల్గొనవచ్చు, ఎవరో ఏమో నాకైతే తెలియదు, మరి ఎవరికన్నా తెలిస్తే గుర్తుపట్టవచ్చు. ఆదిత్య పరాశ్రీ స్వామి గారంట అంబాత్రయ క్షేత్రం మహబూబ్ నగర్ అంట. ఇక్కడ పేరు వచ్చిందంటే వారు అక్కడ ఉన్నట్లే. ఉన్నారా? ఎవరు? మీ గురువు గారా? నీ ఒక్కనికే గురువా? మీ గురువు గారా? సరే, వారు కూడా వెళ్ళారు అక్కడికి. ఎక్కడికి? ధర్మాచార్య సభకు. పరమపూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామివారు తెనాలి వచ్చారు. పరమపూజ్య శ్రీ పరమాత్మానందగిరి స్వాముల వారు వచ్చారు. పరమపూజ్య శ్రీ వాసుదేవానంద భారతి స్వాముల వారు వచ్చారు. పరమపూజ్య శ్రీ అవధూతగిరి మహారాజ్ వారు బర్దిపూర్ వారు కూడా వచ్చారు. పరమపూజ్య శ్రీ సిద్ధేశ్వరగిరి మహారాజ్ వారు బర్దిపూర్ వచ్చారు. పరమపూజ్య శ్రీ బాల బ్రహ్మానంద సరస్వతి స్వాముల వారు ఇచ్చాపురం వచ్చారు. పరమపూజ్య శ్రీ విద్యా నృసింహ భారతి స్వామి వారు వచ్చారు అనంతపురం. పరమపూజ్య శ్రీ శివానంద భారతి స్వామి వారు వచ్చారు పగిడ్యాల నందికొట్కూరు. పరమపూజ్య శ్రీ భక్తి చైతన్యానంద సరస్వతి స్వామి వారు వచ్చారు విజయవాడ.
పరమపూజ్య శ్రీ సత్యానందగిరి స్వామివారు వచ్చారు, పశ్చిమ గోదావరి. పరమపూజ్య శ్రీ రామ బ్రహ్మచారి స్వామివారు వచ్చారు, శ్రీకాళహస్తి. పరమపూజ్య శ్రీ సత్యానందపురి స్వామివారు దత్తాత్రేయ ఆశ్రమం పోతునూరు వచ్చారు. పరమపూజ్య శ్రీ మేళ్లచెరు సుబ్రహ్మణ్య శర్మ గారు లలితాపీఠం గుంటూరు వచ్చారు. పరమపూజ్య శ్రీ త్రినేత్ర మహంత శివాచార్య స్వామిಗಳು వచ్చారు. పరమపూజ్య శ్రీ కళ్యాణ మహాస్వామిಗಳು కమరవేడు మఠ వచ్చారు. పరమపూజ్య శ్రీ మల్లికార్జున స్వామిಗಳು సర్వభూషణ మఠ వచ్చారు. పరమపూజ్య శ్రీ శివకుమార స్వామివారు వచ్చారు. పరమపూజ్య శ్రీ లక్ష్మీనారాయణమూర్తి స్వామివారు చిలకలూరిపేట వచ్చారు. ఇంతమంది మహాస్వామివారు నిన్నటి జనవరి 10వ తారీఖు శనివారం రోజు విజయవాడలో ధర్మాచార్య సదస్సులో పాల్గొన్నారు.